హాయ్ అండి, బీరకాయ కూర చేస్తున్నా ఈరోజు. బీరకాయలన్నీ ఇట్లా చెక్కు తీసి పెట్టుకోవాలి. చెక్కు తీసి వాటర్లు వేసి శుభ్రంగా కడుక్కోవాలి ఇవన్నీ. బీరకాయ ఎగ్ కర్రీ. ఈ ఉట్టి బీరకాయ వండితే మా అబ్బాయి తినట్లేడండి, అందుకని ఎగ్ కూడా వేస్తున్నా. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, 2 చిట్లు. ఇప్పుడు ఒక్క ఎండుమిరపకాయ. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు. ఇప్పుడు కొన్ని తాలింపు గింజలు. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత కలుపుకోవాలి ఒకసారి, అడుగంటకుండా. చిన్న మంటలోనే బాగా మగ్గుతాయి, సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఉడికింది లేని చూసుకోవాలి. ఇట్లా ఉడికిపోతే అప్పుడు కారం వేసుకొని గుడ్లు పోసుకుందాం. కూరను బట్టి కారం వేసుకోవాలి. కొంచెమే ఉంది కాబట్టి ఒక స్పూను కొంచెం వేస్తున్నా. కూర ఎంత ఉంటే అంత కారం వేసుకోవాలి, దాన్ని బట్టి. నేను బీరకాయలు తెచ్చా, అయ్యేం పైకి బాగున్నాయి, లోపలేం ముదిరిపోయి ఉన్నాయి. మంచి మంచి అన్ని కోస్తే ఇంత అయ్యింది. ముదిరిపోయినాయి అన్నీ తీసేసా పక్కకి. ఇప్పుడు ఇదంతా పక్కకట్లా సర్ది పెట్టుకొని గుడ్లు పోసుకుందాం. ఇట్లా మనం ఎన్ని కావాలో అన్ని కొట్టి పోసుకోవచ్చు. ఇది కొంచెం ఉడికిన దాకా ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కలుపుకోవాలి ఇట్లా.
మనకి గుడ్డు సేపు అలాగే కావాలనుకుంటే కొంచెం ఉడికిందాక ఇట్లా చిన్నగా మెల్లిగా తిరిగేసుకోవాలి. లేదు మొత్తం కలిసిపోయినా పర్వాలేదంటే కలదిప్పాలి మొత్తం. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. లాస్ట్లో ఉడికిపోయింది కూర అంత అన్నప్పుడు ఇలా కొట్టిపోయాలి గుడ్లు. అంతే అండి, చాలా ఈజీగానే ఉంటుంది చేస్తే, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. బీరకాయ కూర రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.